డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా అనే డైలాగ్ ఉంది, కానీ బంగారం చెట్లకు కాస్తుందనే డైలాగ్ మీరు విన్నారా? ఎస్, డబ్బులు చెట్లకు కాయడం ఇప్పటికీ జరగలేదు, కానీ బంగారం మాత్రం చెట్లకు కాస్తుంది. ఎప్పుడు, ఎక్కడ, ఎలా అని అనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. బంగారం కాచే ఈ Norway spruce జాతి చెట్లు ఫిన్లాండ్ లో ఉన్నాయి. ఈ చెట్ల ఆకులు సూదుల మాదిరిగా చిన్నవిగా ఉంటాయి. వాటిలో అత్యంత సూక్ష్మమైన బంగారు కణాలు ఉండడం శాస్త్రవేత్తలు గమనించారు. మట్టి నుంచి లిక్విడ్ రూపంలోని బంగారం చెట్ల వేల ద్వారా ప్రయాణించి ఆకుల్లోకి చేరుతుంది. చెట్ల ఆకుల్లోని బ్యాక్టీరియా బంగారాన్ని అత్యంత సూక్ష్మ కణాలుగా మారుస్తాయి. చెట్ల ఆకులు నానో ల్యాబ్ గా పనిచేస్తున్నాయి అన్నమాట. దీంతో చెట్టు ఆకుల నుంచి బంగారం తీయొచ్చని డిక్లేర్ చేశారు శాస్త్రవేత్తలు. Drilling, chemical mining లేని 100% eco-friendly ప్రాసెస్. అన్ని చెట్లకు గోల్డ్ ఉంటుందా అనే డౌట్ రావడం సహజం. కొన్ని స్పెసిఫిక్ సూక్ష్మజీవులు, నీటి మార్గాలు, వాతావరణం అనుకూలంగా ఉండే చెట్లకు మాత్రమే బంగారం ఉంటుంది. ఇతర చెట్లు, లోహాలకు ఈ ప్రక్రియ వర్తిస్తుందనే పరిశోధనలు జరుగుతున్నాయి. మన ఇండియాలో కూడా బంగారం కాచే చెట్లు ఉంటే ఎలా ఉంటుంది? మీరేమనుకుంటున్నారో ఒక్కసారి కమెంట్ చేయండి. ఈ ఇన్ఫో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. అంతేకాదు, బంగారం అంటే ఇష్టపడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి.